తలుపు తీసి ఉంచి అనిల్, తలుపు తీసి ఉంచి, లేకపోతే పద్దాక వస్తూనే ఉంటారు.
Andhra Pradesh ని గతంలో Telugu Desam ప్రభుత్వంలో చంద్రబాబు గారి పరిపాలనలో అన్నపూర్ణగా Andhra Pradesh ని అభివర్ణించేవాళ్ళు. Is of doing కానీ, అలాగే వేగంగా అభివృద్ధి చెందినటువంటి నగరాల్లో కానీ అన్ని రకాలుగా ఆ రోజు Telugu Desam ప్రభుత్వ హయాంలో నెంబర్ 1గా Andhra Pradesh రాష్ట్రం ఉండేది. Jagan Reddy 4 సంవత్సరాల పరిపాలనలో క్రైమ్కి నెంబర్ 1గా ఏపీని మార్చేశారు. YCP అధికారంలోకి వచ్చినాక అంతులేని విధంగా క్రైమ్ రేటు పెరిగిపోయింది. ఏపీ బ్రాండ్ ఇమేజ్ డ్రగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఏపీ నిలిచింది. ఈరోజు స్మగ్లింగ్ ఇన్ ఇండియా నివేదిక ప్రకారం Andhra Pradesh నుంచే దేశం నలుమూలలకి గంజాయి కానీ, హెరాయిన్ కానీ, లేదంటే ఇతర డ్రగ్స్ కానీ దేశం నలుమూలల Andhra Pradesh నుంచి వెళ్తున్నాయంటే ఏం మాట్లాడతాడు Jagan Reddy అని అడుగుతా ఉన్నాం. YCP ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదేమి Telugu Desam పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ కాదు. ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా భారతదేశంలోని ఇతర రాష్ట్రాల్లో, దేశంలో ఏ రాష్ట్రంలో అత్యధికంగా డ్రగ్స్ ఎగుమతి అవుతూ ఉంది, డ్రగ్స్కి అడ్డాగా నిలిచిందని ఒక సర్వే చేస్తే స్మగ్లింగ్ ఇన్ ఇండియా నెంబర్ 1 ప్లేస్లో Andhra Pradesh వచ్చిందంటే తల ఎక్కడ పెట్టుకుంటారు YCP నాయకులు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ దేశం మొత్తం గంజాయికి అడ్డాగా మారిపోయింది Andhra Pradesh. విజయసాయిరెడ్డి కానీ YCP నాయకులు కానీ ఇప్పటికీ 15,000 ఎకరాల పైన మాన్యం ప్రాంతంలో, విశాఖ రూరల్ జిల్లాల్లో గంజాయిని యథేచ్ఛగా పండించడమే కాకుండా సొంత ట్రాన్స్పోర్ట్ ద్వారా, పోలీస్ ఎస్కార్ట్ ద్వారా దాన్ని ఇతర రాష్ట్రాలకి పంపిస్తూ ఉన్నారు. దాని మూలాలు Andhra Pradesh లో ఉండటమే కాకుండా ఇవాళ ఏపీ యువత దాని వాడకం, YCP నాయకులు సప్లై చేస్తున్నటువంటి గంజాయి వాడకం Andhra Pradesh లో విపరీతంగా పెరిగి ఏమి చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో రోజుకి సగటున 8 మంది మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి Andhra Pradesh లో. నిన్నటికి నిన్న గుంటూరులో పెదకాకాన్లో తపస్విని అనే బీడీఏ చదువుకునే విద్యార్థిని ఇంట్లోకి వెళ్ళి కత్తితో మెడ కోశారంటే ఏ విధంగా ఉంది రాష్ట్రంలో శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్ ఏ విధంగా ఉంది, డ్రగ్స్ వాడకం ఇంపాక్ట్ ఏ విధంగా ఉంది స్పష్టంగా తేలుతూ ఉన్నాయి. అనేక చోట్ల మహిళల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అనేక రకాలుగా రాష్ట్రంలో మహిళలకి రక్షణ లేకుండా పోయింది Jagan Reddy పరిపాలనలో. ఇది వాస్తవమా కాదా? నేషనల్ మహిళా కమిషన్ కూడా, ఉమెన్ కమిషన్ కూడా ఇదే మాట స్పష్టం చేసింది. అత్యధికంగా Andhra Pradesh లో మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, రేపులు జరుగుతూ ఉన్నాయని చెప్పి నేషనల్ ఉమెన్ కమిషన్ కూడా స్పష్టం చేసింది. అంటే గతంలో అభివృద్ధిలో చంద్రబాబు పరిపాలనలో నెంబర్ వన్గా ఉన్నటువంటి రాష్ట్రాన్ని అన్నిటిలో, వ్యవసాయంలో నెంబర్ 1, is of డూయింగ్లో నెంబర్ 1, ఇన్వెస్ట్మెంట్స్లో నెంబర్ 1, అలాగే ఇండస్ట్రీలు తేవటంలో నెంబర్ 1గా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈరోజు గంజాయికి, డ్రగ్స్కి, శాంతి భద్రతలు, మహిళల మీద దాడులకి నెంబర్ 1గా జగన్మోహన్ Reddy ప్రభుత్వం మార్చేసింది. వాస్తవమా కాదా అని అడుగుతాను. ఈరోజు మహిళలు బయటికి రావాలంటేనే భయపడిపోయే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇంట్లో ఉన్న దుండగులు ఇళ్ల మీదకి వచ్చి, ఇళ్ల లోపలికి వచ్చి మహిళల మీద దాడులు చేస్తూ ఉన్నారంటే ఏం చెప్తావు? ఏపీలో ఇప్పటికీ 18,267 కిలోల డ్రగ్స్ దొరికినాయని స్మగ్లింగ్ ఇన్ ఇండియా నివేదిక బయట పెడితే ఏం మాట్లాడతారు?
తాడేపల్లి వాళ్ళు, తాడేపల్లి దీని మీద మాట్లాడాలి. ఉత్తుత్తునే ప్రెస్ మీట్లకు వచ్చి సజ్జలో లేదంటే బజ్జలో లేదంటే విజయసాయి Reddy వీళ్ళు మాట్లాడటం కాదు. ఇలాంటి నివేదికలు వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది, ఇది వాస్తవా కాదా? ఇది వాస్తవం కాదని చెప్పానండి తాడేపల్లి. ఈ నివేదిక ఇది నిజమా కాదా? దీని గురించి ఎందుకు మాట్లాడరు? మీ ఇంటి ముఖ్యమంత్రి ఇంటి వెనకాల ఒక దళిత మహిళ, దళిత దంపతులు కృష్ణానదిలో సాయంత్రం పూట వాకింగ్ చేస్తూ ఉంటే ఆ భర్త కాబోయే భర్త కళ్ళ ముందే ఆ దళిత మహిళ మీద అఘాయిత్యం చేసినటువంటి వెంకటరెడ్డి ఏమైపోయాడు? వాళ్ళకి జరిగి ఎన్నాళ్ళైంది? నీ ఇంటి పక్కనే మహిళలకి రక్షణ లేనప్పుడు Jagan Reddy ఇంకా రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఎక్కడ రక్షణ ఇస్తావు? మరి చీటికి మాటికి చించుకొని మాట్లాడే అధికారులు కానీ, పోలీస్ శాఖ కానీ, మరి మహిళా కమిషను ఏమైపోయింది? ఏం చేస్తున్నారు వీళ్ళందరూ? ఇవాళ రాష్ట్రంలో ఆడవాళ్ళు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. ఇది వాస్తవం. దీని మీద తాడేపల్లి నోరు విప్పాలా? Andhra Pradesh బ్రాండ్ ఇమేజ్ని Jagan Reddy ప్రభుత్వం వచ్చినాక అన్ని రకాలుగా నాశనం చేశారు. గంజాయి డెన్గా Uttarandhra ని మార్చేసినటువంటి ఘనత విజయసాయిరెడ్డిది. విజయసాయిరెడ్డి ఇన్ఛార్జిగా Uttarandhra, అందుకనే విశాఖపట్నంలో భూములు కొట్టేశాడు. 40,000 భూములు, 40,000 కోట్ల భూములు కొట్టేయటమే కాకుండా విశాఖపట్నాన్ని, Uttarandhra ని గంజాయి డెన్గా మార్చి యథేచ్ఛగా వేల ఎకరాల్లో జే గ్యాంగు, జే బ్యాచ్ వీళ్ళు స్వయంగా గంజాయి పండిస్తూ పోలీస్ ఎస్కాట్తో ఇతర రాష్ట్రాలకి, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, ఎక్కడెక్కడో ఆన్లైన్ సర్వీస్ కూడా పెట్టేశారు వీళ్ళు. ఎవరైనా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మొన్న బెంగళూరులో 4.444 4.5 కిలోలు ఒక పార్సిల్లో ఎఫిడ్రిన్ అనే మత్తు విశాఖపట్నం నుంచి వెళ్ళినట్టు అక్కడ అధికారులు కనుక్కున్నారు. అంటే ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్కి అడ్డాగా మార్చేశారు YCP నాయకులు. ఇది నిజమా కాదా? ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, పంజాబ్, బెంగళూరు ఎక్కడ డ్రగ్స్ దొరికినా అది Andhra Pradesh అని అధికారులు దర్యాప్తులో తేలుతున్నాయంటే, ఇవాళ అదే మాట మేము Telugu Desam పార్టీ అనేక సార్లు చెప్పాం. మీరు ఈ డ్రగ్స్ వ్యాపారం మానండి, యువత భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు, దేశ భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు, Andhra Pradesh బ్రాండ్ ఇమేజ్ని మీ డబ్బు పిచ్చితో నాశనం చేస్తున్నారని చెప్పి అనేకసార్లు Telugu Desam పార్టీ ప్రతిపక్షంగా అధికార పార్టీని హెచ్చరించాం. కానీ ఎక్కడా కూడా డబ్బు పిచ్చ పట్టినటువంటి ఈ నాయకులు తాడేపల్లి ప్యాలెసు కలెక్షన్ల మీద ఆధారపడినటువంటి YCP ఈరోజు Andhra Pradesh యువత భవిష్యత్తు, దేశ యువత భవిష్యత్తు కన్నా మాకు డబ్బే మిన్న అనే విధంగా ఈరోజు YCP నాయకులు చేస్తూ ఉన్నారు. దాని ఫలితమే, పర్యవసానమే ఇవాళ ఈ తపస్విని అనే బీడిఎస్ స్టూడెంట్ మీద ఇంట్లోకి వెళ్ళి హత్య చేస్తే పక్కింటోళ్ళు పట్టుకుని అప్పచెప్పారు. అదే పోలీస్ శాఖ అయితే తాడేపల్లిలో లాగే వెంకటరెడ్డిని ఎలాగైతే అరెస్ట్ చేయలేదు ఇప్పటి వరకు, అదే విధంగా జరిగి ఉండేది. కాబట్టి YCP ఇవాళ వచ్చినటువంటి స్మగ్లింగ్ ఇన్ ఇండియా నివేదిక మీద YCP సమాధానం చెప్పాలి, ప్రభుత్వం మాట్లాడాలి. Andhra Pradesh బ్రాండ్ ఇమేజ్ పోయిందా లేదా, దీని మూలాలన్నీ Andhra Pradesh నుంచే వస్తున్నాయా లేదా, 18,000 కిలోలు మత్తు మందు ఇక్కడి నుంచి గంజాయి కానీ, ఎఫిడ్రిన్ కానీ, లేదంటే హెరాయిన్ కానీ ముంద్రా పోర్ట్లో గుజరాత్లో పెద్ద ఎత్తున డ్రగ్స్ అక్కడ డిఆర్ఐ అధికారులు పట్టుకుంటే దాని కేర్ ఆఫ్ అడ్రస్సు విజయవాడ ఆఫీస్గా దాన్ని మూలాలు ఇక్కడ తేలినాయి. దీనన్నిటి మీద పురాణాలు మాట్లాడకుండా నివేదిక మీద స్పష్టమైనటువంటి క్లారిటీ ప్రభుత్వం ఇవ్వాలి. ప్రభుత్వం వచ్చినటువంటి నివేదిక వాళ్ళ Andhra Pradesh ప్రతిష్టకే మచ్చ తీసుకొచ్చినటువంటి ఈ నివేదిక YCP పరిపాలనలో YCP నాయకులు చేస్తున్నటువంటి అరాచకాల వల్ల, డ్రగ్స్ వ్యాపారం వల్ల, గంజాయి వ్యాపారం వల్ల ఇది వచ్చింది. దీన్ని అందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మహిళల రక్షణ కోసం అన్ని రకాలుగా గత ప్రభుత్వంలో జాగ్రత్తలు తీసుకుంటే ఇవాళ దిశ చట్టం అన్నారు, లేని చట్టాన్ని చెప్పారు. ఎక్కడా కూడా యథేచ్ఛగా మహిళల మీద దాడులు జరుగుతున్నా పట్టించుకున్న పాపాన్ని లేదు. ఎన్నిటిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఉమాగారు, IT దాడులు జరుగుతున్న విజయవాడలో అని చెప్తున్నారు.
IT దాడులు అంటే ఈ అవినీతి పరులు ఎక్కడెక్కడైతే ఈ వ్యాపారాలు చేసి సెటిల్మెంట్లు చేసి లేదంటే సంకల్ప సిద్ధి అని ఈ చైన్ లింక్ సిస్టమ్ ద్వారా హైటెక్ పద్ధతిలో మనీని ప్రజల నుంచి కొట్టేశారో ఎన్నిటిని కూడా IT శాఖ పరిగణలో తీసుకుందేమని ఇవాళ అర్థమవుతూ ఉంది. మరి సంకల్ప సిద్ధి అలాగే అనేకమైనటువంటి సెటిల్మెంట్స్, తెలంగాణలో అనేకమైనటువంటి రియల్ ఎస్టేట్లు దందాలు ఎన్నిటి గుట్టు ఇప్పుడు ఒకటొకటి బయటకు వస్తూ ఉంది. ఇవాళ IT వాళ్ళు వచ్చారు, మొన్న ఈడీ వాళ్ళు వచ్చారు, ఇంకా రాబోయే రోజుల్లో ఎవరెవరు వస్తారో, ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తారో, ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తారో తేలబోతా ఉంది. ఇవాళ IT రైడ్లు జరిగినాక IT అధికారులు కూడా ప్రకటించాలి. ఇవాళ మీరు IT అధికారులు కూడా సూచిస్తూ ఉన్నాం, మీరు చేసింది ఒక రాజకీయ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు కొడుకు, ఎక్కడి నుంచి వచ్చిందో ఈ డబ్బు, ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ఈ ఆస్తులు, వీళ్ళ తాతలు వీళ్ళ ముత్తాతలు ఏమన్నా జమీందారులా, వీళ్ళ తాతలు ఏమన్నా పోనీ వీళ్ళ నాన్నలు ఏమన్నా వ్యాపారాలు చేశారా, వీళ్ళ నాన్నలు ఏమన్నా పరిశ్రమలు పెట్టారా, ఏ విధంగా వచ్చింది ఈ అక్రమ డబ్బు, ఎక్కడి నుంచి కొట్టుకొచ్చారు, ఎంత దొరికింది, క్యాష్గా ఎంత దొరికింది, బంగారం ఎంత దొరికింది, పత్రాలు ఎంత దొరికినాయి, అసలు ట్రాన్సాక్షన్స్ ఎన్ని జరిగినాయి అనేది కూడా IT అధికారులు వెల్లడిస్తే బాగుంటుంది. వెల్లడించాలని కూడా తెలియజేస్తూ ఉన్నాం, కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా Telugu Desam పార్టీ చేసినటువంటి ప్రతి ఆరోపణలో, ఆధారాలతో సహా ఇచ్చినటువంటి ఆరోపణలో ఇవాళ దర్యాప్తు సంస్థలు కొన్నైనా బయటకు వచ్చి కేంద్ర పరిధిలో ఉన్నటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఈడీ కానీ, సిబిఐ కానీ కొంతైనా వీళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ చేపట్టి బట్టబయలు అవుతూ ఉన్నాయి. సంకల్ప సిద్ధి డబ్బు కానీ, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సెటిల్మెంట్ల దందాలు కానీ, ఇవాళ ఎవడైతే దేవినేని నెహ్రూ కొడుకు కానీ, వల్లభనేని వంశీ కానీ, వీళ్ళందరూ ఇంకా చాలామంది ఉన్నారు గూడుపుటాని వాళ్ళు. ఇద్దరు ఇద్దరు జరిగితే ఇది ఆలీబాబా 40 దొంగల బ్యాచ్. ఇది ఈ బ్యాచ్లోకి ఇద్దరు దొరికారు, ఇంకా మిగతా వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో బయటపడే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా చట్టానికి దొరుకుతారని తెలియజేస్తాం.
అంటే ఇదేమన్నా రాజకీయ ప్రేరేపితం ఒకే పార్టీ వాళ్ళు.
అది రాజకీయ ప్రేరేపితం అయితే ఎవరి మీదన్నా చేస్తే డబ్బులు దొరకవు. సంకల్ప సిద్ధి అనే స్కాము దాదాపు అఫీషియల్గా 1100 కోట్లు టార్గెట్ పెట్టుకొని కొట్టేశారు. దాదాపు 300-400 కోట్ల వరకు ఫిర్యాదులు ప్రభుత్వానికి వచ్చినాయి. ఈ డబ్బంతా ఎక్కడుంది? ఈ డబ్బంతా ఇప్పుడు ఈ దర్యాప్తు ఇప్పుడు ఎవరైతే IT raid జరిగిందో వాళ్ళ దగ్గర దొరుకుద్ది. హైదరాబాద్లో వేల కోట్ల రూపాయల సెటిల్మెంట్లు జరుగుతున్నాయి. ఈ భూ మాఫియా, ఈ రియల్ ఎస్టేట్ మాఫియా, ఆ డబ్బంతా అక్కడ జరుగుతున్నాయి, ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఇక్కడ నుంచి దందాలు Andhra Pradesh చేయటమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా చేయటం బట్టి అక్కడి నుంచి కూడా డబ్బు ఇక్కడికి వస్తూ ఉంది. దీంట్లో పొలిటికల్గా ఎవరికి ఉండదు. మరి అన్ని రాష్ట్రాల్లో అన్ని చోట్ల ఇన్కమ్ ట్యాక్స్లు, ఈడీలు అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది కేవలం వాళ్ళు చేస్తున్నటువంటి దందాలకి ప్రభుత్వం దర్యాప్తు సంస్థల దగ్గర స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్తోనే ఈ రైట్లు జరిగినాయి. ప్రభుత్వం దర్యాప్తు సంస్థల దగ్గర స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్తోనే ఈ రైట్లు.